Praise the Lord. ఈనాటి మన ఆరాధనకు సహాయకరంగా 150వ కీర్తనని ఉత్తర ప్రతిత్తరంలో చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి.
ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి.
బూరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలముతోనూ సితారాతోనూ ఆయనను స్తుతించుడి.
తంబురతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి. తంతి వాయిద్యములతోనూ పిల్లల గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి.
మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, గంభీర ధ్వనిగల తాళములతో ఆయనను స్తుతించుడి.
సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురు గాక. యెహోవాను స్తుతించుడి.
తలలు వంచుకుని కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవను, మహోన్నతుడవను, పరిశుద్ధుడవను, నిత్య నివాసి అయిన దేవా, మరొకసారి నాయన ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ రీతిగా మీ మందిరావరణముల్లో చేరి మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, హెచ్చించడానికి, కొనియాడటానికి, కీర్తించడానికి, స్తోత్రించడానికి మా అందరి జీవితాలలో మీరు అనుగ్రహించిన మరొక నూతనమైనటువంటి పునరుద్ధాన దినాన్ని బట్టి నైనా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను మా తండ్రి. ఇంతవరకు మేము పాడినటువంటి పాటల ద్వారా ప్రభువా మిమ్మల్ని మహింపరచడానికి, ఘనపరచడానికి సహాయం చేశారు. అందుని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను మా తండ్రి. ఈ ఉదయకాలపు ఆరాధన నిమిత్తం మా ప్రభువా మా వినికిడిలో మీరు ఉంచినటువంటి లేఖన భాగాలను బట్టి నైనా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను మా తండ్రి. ఏ విధంగా మిమ్మల్ని ఆరాధించాలో, ఎందుకు ఆరాధించాలో మరొకసారి మా గమనానికి తీసుకుని రావాల్సిందిగా, తద్వారా మేము ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువా మిమ్మల్ని ఆరాధించడానికి సహాయం చేయమని, ముందున్నటువంటి సమయం మా ప్రభువా మీ నామానికి మహిమకరంగా మాకు దీవెనకరంగా ఉంచి నడిపించమని, మరి ముఖ్యంగా మీ సన్నిధిలో నిలవబడను మీరు జ్ఞాపకం చేసుకొని మీ సిలువ చాటును మరుగుపరిచి బలపరిచి అభిషేకించి వాడుకొనవలసిందిగా యేసు క్రీస్తు నామం పేరట అడిగి వేడుకొంచున్నాను మా తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనందరికీ పరిచయమైనటువంటి వాక్య భాగము ఇంతకుముందు కూడా ఒకసారి మనము ధ్యానం చేసి ఉంటున్నాము. అయితే 146వ కీర్తన నుంచి 150వ కీర్తన వరకు కూడా అన్ని అధ్యాయాలు యెహోవాను స్తుతించుడి అని ప్రారంభమై యెహోవాను స్తుతించుడి అని ముగించబడుతూ ఉంటాయి ఈ కీర్తనలు. అయితే ఈ కీర్తనలు అన్నింటిలో కూడా మనం చూసినట్లయితే దేవునిని స్తుతించటం మీదే ఎక్కువగా ఫోకస్ చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. వాస్తవానికి మనం చదువుకున్నటువంటి ఈ కీర్తన క్రొత్తగా ప్రభువును ఎరిగినటువంటి వారికైనా, లేకపోతే మరి బైబిల్ గ్రంథాన్ని పఠించడం కొత్తగా ప్రారంభించినటువంటి వారికి ఎవరికైనా కూడా సులువుగా అర్థమయ్యేటువంటి కీర్తనగా ఈ కీర్తన ఉంటుంది. 6 వచనాలు ఉన్నటువంటి ఈ కీర్తనలో 13 సార్లు యెహోవాను స్తుతించుడి అంటే స్తుతి మీదనే 13 సార్లు అనేటువంటి 13 సార్లు స్తుతి అనేటువంటి మాట ఇక్కడ కనబడుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. అంటే రక్షించబడినటువంటి ప్రతి ఒక్కరము కూడా యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అన్ని చోట్ల అన్ని వేళలా కూడా యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి అని చెప్పి ఈ యొక్క కీర్తన ద్వారా మనము నేర్చుకోగలుగుతూ ఉంటున్నాం. అయితే ఈ యొక్క 6 వచనాలు ఉన్నటువంటి ఈ కీర్తనని 4 భాగాలుగా మనం విభజించి ధ్యానము చేయవలసిన వారమై ఉంటున్నాం. మొట్టమొదటిగా మొదటి వచనంలో చూసినట్లయితే ప్రభువును ఎక్కడ స్తుతించాలి అనేటువంటి దానికి జవాబు కనబడుతూ ఉంటుంది. రెండవ వచనంలో చూసినట్లయితే ప్రభువుని ఎందుకు స్తుతించాలి అని చెప్పి మనకి జవాబు కనబడుతూ ఉంటుంది. 3 నుంచి 5 వచనాలు చూసినట్లయితే ఏ విధంగా ఆయనను స్తుతించాలో కనబడుతూ ఉంటుంది. చివరి వచనమైనటువంటి 6వ వచనములో ఎవరెవరు ఆయనను స్తుతించాలో అనేటువంటి విషయాలు, అంటే 4 భాగాలుగా ఈ యొక్క కీర్తన మనకు కనబడుతూ ఉంటుంది. ఎక్కడ స్తుతించాలి, ఎందుకు స్తుతించాలి, ఏ విధంగా స్తుతించాలి, ఆ తరువాత ఎవరెవరు దేవుని స్తుతించి ఆరాధించాలి అనేటువంటి 4 విషయాలు ఈ యొక్క చిన్న కీర్తనలో మనకి కనబడుతూ ఉంటున్నాయి. మొట్టమొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని ఎక్కడ స్తుతించాలి అని గనక ఆలోచన చేసినట్లయితే మొదటి వచనంలో ఈ రీతిగా వ్రాయబడుతూ ఉంటుంది. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి అంటున్నాడు. సృష్టించబడినటువంటి నీవు నేను కూడా ఈ లోకములో, ఈ సర్వ సృష్టిలో, ఈ విశాలమైనటువంటి సృష్టిలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మనము దేవునిని స్తుతించబద్ధులమై ఉంటున్నాం. మరి ముఖ్యంగా ఆ మొదటి వచనం మొదటి భాగంలో చూసినట్లయితే పరిశుద్ధ ఆలయమునందు దేవుని స్తుతించాలి అని చెప్పి అక్కడ కీర్తనాకారుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అంటే పరిశుద్ధుల సమాజములో చేరినటువంటి నీవు నేను కూడా ఆయనను స్తుతించాలి అని చెప్పి జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాం పిల్లరా. ఆయనను స్తుతించడానికి ప్రజలు ఎక్కడ కూడుకుంటారో మనము గమనించి అక్కడ చేరి మనమందరము కూడా ఆయనను స్తుతించాలి అని చెప్పి జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాం. పాత నిబంధన కాలంలో అంటే దావీదు సమయంలో దేవునిని కీర్తించడానికి, కొనియాడటానికి కూడుకునేది వారంతా కూడా యెరూషలేములో అయితే, ఈనాడు నీవు నేను కూడా సజీవుడైనటువంటి దేవునిని స్తుతించడానికి సజీవులముగా ఉన్నటువంటి నీవు నేను కూడా దేవుని యొక్క మందిరములో చేరి పరిశుద్ధ సహవాసములో చేరి ఆయనను స్తుతించవలసిన వారమై ఉంటున్నాము అనేటువంటి సత్యాన్ని దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, మనము ఒకరినొకరు కలుసుకోవడానికి ఈ విధంగా మనము దేవుని మందిరములో కూడుకోనట్లేదు, కానీ పరిశుద్ధుడైనటువంటి దేవునిని, సజీవుడైనటువంటి దేవునిని కలుసుకోవడానికి, ఆయనను ఆరాధించడానికి, ఆయనను స్తోత్రించడానికి మనము ఈ రీతిగా మందిరములో చేరి ఆయనను స్తుతింప బద్ధులమై ఉంటున్నాం. ప్రియులారా, 100వ కీర్తన 4వ వచనంలో చూసినట్లయితే, కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి అని చెప్పి అక్కడ రాయబడుతూ ఉంటుంది ప్రియులారా. కాబట్టి మరి పరిశుద్ధుల సమాజ మందిరములో చేరినటువంటి నీవు నేను కూడా, యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధించేటువంటి ఈ స్థలములో చేరినటువంటి నీవు నేను కూడా ఆయనను ఆరాధించడానికి వచ్చాము తప్ప, మనసు ఇక్కడ మరి శరీరం ఎక్కడో అన్నట్లుగా కాకుండా మన ఆత్మ ప్రాణాత్మ దేహములతో ఆయనను స్తుతించ బద్ధులమై ఉంటున్నాము అనేటువంటి సత్యాన్ని దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, రెండవదిగా ఆలోచన చేసినట్లయితే రెండవ వచనములో ఆయనను ఎందుకు స్తుతించాలో అక్కడ ఒక కారణము మనకి కనబడుతూ ఉంటుంది. ప్రియులారా, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి, ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి అంటూ ఉన్నాడు. ఇశ్రాయేలీయుల జీవితాల్లో గనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ ఐగుప్తు దేశము నుంచి, ఆ ఐగుప్తు యొక్క బానిసత్వము నుంచి ఏ రీతిగా దేవుడు విడిపించాడో జ్ఞాపకము చేసుకుని ఆయన ఆ యొక్క ప్రయాణములో దేవుడు చేసినటువంటి ప్రతి ఒక్క మేలు కార్యాన్ని, దేవుడు చేసినటువంటి ప్రతి ఒక్క ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి, పరాక్రమ కార్యాలను బట్టి దేవునిని స్తుతించాలి అని చెప్పి దావీదు మహారాజు ఇశ్రాయేలీయుల్ని హెచ్చరిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదే రీతిగా ఈ లోకములో యాత్రికులముగా ఉన్నటువంటి నీ జీవితములో, నా జీవితములో కూడా పాపపు బానిసత్వము నుంచి, ఆ సాతాను యొక్క చెర నుంచి ఏ రీతిగా విడిపించబడ్డామో జ్ఞాపకము చేసుకుని దేవునిని స్తుతించ బద్ధులమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. అంటే ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క మేలు కార్యాన్ని జ్ఞాపకం చేసుకొని మన ఊహకి కానీ మన ఆలోచనకి కానీ అందనటువంటి ఆయన చేసిన ఆశ్చర్యమైన కార్యాలను జ్ఞాపకం చేసుకుని నీవు నేను కూడా ఆయనను స్తుతించవలసిన వారమై ఉంటున్నామని చెప్పి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అనేక సార్లు మన జీవితాలలో మనకు వచ్చినటువంటి శ్రమలలో, కష్టాలలో, కన్నీటిలో ఏం చేయాలో పాలుపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు చేసినటువంటి సహాయాన్ని జ్ఞాపకం చేసుకుని, దేవుడు మన జీవితాలలో ఏ రీతిగా ఆయన విడిపించాడో జ్ఞాపకం చేసుకుని ఆయన చేసినటువంటి ప్రతి కార్యాన్ని బట్టి మనము ఆయనను స్తుతించవలసిన వారమై ఉంటున్నామని చెప్పి దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ దేవుడు కలిగి ఉన్నటువంటి మహాప్రభావమును బట్టి, ఆ యొక్క మహామహిమను బట్టి, ఆయన యొక్క ప్రభావమును బట్టి, ఆయన కలిగి ఉన్నటువంటి ఘనతా ప్రభావమును బట్టి నీవు నేను కూడా ఆయనను ఆరాధించవలసిన వారమై ఉంటున్నాం. సులువుగా చెప్పాలి అంటే దేవుడు మన జీవితాలలో చేసినటువంటి మేలు కార్యాలను బట్టి ఆయనను స్తుతించవలసిన వారమై ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ దేవుని యొక్క గుణలక్షణాలని జ్ఞాపకం చేసుకుని మనము ఆయనను స్తుతించవలసిన వారమై ఉంటున్నాం. ఆయన యొక్క పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఆయన సర్వోన్నతుడైనటువంటి దేవుడు, ఆయన సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన సర్వవ్యాప్తి అయినటువంటి దేవుడు, సర్వాంతర్యామిగా ఉన్నటువంటి దేవుడు, సార్వభౌమాధికారము కలిగినటువంటి దేవుడు అనేటువంటి విషయాలు జ్ఞాపకం చేసుకుని ఆయనను స్తుతించవలసిన వారమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. అయితే మచ్చుకి కొన్ని విషయాలు కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన మన జీవితాలలో ఏం చేశాడు అని కనుక ఆలోచన చేసినట్లయితే కొన్ని విషయాలు చూద్దాం. చూడండి ప్రియులారా, 139వ కీర్తన 14వ వచనంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడుతూ ఉంటుంది. 139వ కీర్తన 14వ వచనంలో, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది అంటున్నాడు. వాస్తవానికి ఈ లోకములో సృష్టించబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా, వాస్తవానికి నీవు నేను కూడా ఆయన చేత సృష్టించబడిన వారమై ఉంటూ ఉన్నాం. మానవుడిని కలుగు చేసినటువంటి విధానాన్ని చూసినప్పుడు కీర్తనకారుడు అంటున్నాడు కదా, నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నాయి అంటున్నాడు. ఎందుకంటే ఆయన కలుగ చేసినటువంటి మానవుడు మాంసముతో నింపబడి ఉన్నాడు, ఎముకల చేత సంధించబడి ఉన్నాడు, అనేకమైనటువంటి నరముల చేత సంధించబడి ఉన్నాడు. కాబట్టి అది మానవ జ్ఞానానికి కానీ మానవ ఆలోచనకి కానీ ఊహాతీతముగా ఉంటుంది. కాబట్టి ఆయన కలుగ చేసినటువంటి మానవుని యొక్క సృష్టిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు కీర్తనాకారుడు అంటున్నాడు, నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నవి అంటూ ఉన్నాడు పిల్లరా. 22వ కీర్తన 14 వచనాలు, మొదటి 14 వచనాల్లో చూసినట్లయితే యేసు క్రీస్తు ప్రభువారి యొక్క ఆక్రందన అక్కడ కనబడుతూ ఉంటుంది. కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి సజీవుడిగా పంపించి ఉంటున్నాడు. శరీరాన్ని ధరింపచేసి ఈ లోకములో పాపాత్ములమైనటువంటి నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి పంపించి ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆ యొక్క సింహాసనాన్ని విడిచిపెట్టి శిలువ మీదకి ఎక్కినటువంటి ఆ యొక్క కుమారుణ్ణి మనం జ్ఞాపకము చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాం ప్రియులారా. నీ కొరకు నా కొరకు ఆఖరి బిందు వరకు రక్తాన్ని కార్చడానికి ఆయన ఇష్టపడి సింహాసనాన్ని విడిచిపెట్టి, తండ్రిని విడిచిపెట్టి, తన మహామహిమను విడిచిపెట్టి ఈ లోకానికి శరీరాన్ని ధరించుకుని వచ్చాడు. కేవలము నిన్ను నన్ను రక్షించడానికి తన అద్వితీయ కుమారుని, ఏకైక కుమారుణ్ణి ఈ లోకములో మన పాపముల కొరకు మరణింపచేసినందుకు గాను ఆ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కూడా ఆయనను ఆరాధించవలసిన వారమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. 23వ కీర్తన మొదటి వచనంలో చూసినట్లయితే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అంటూ ఉన్నాడు. అంటే ఈ లోకములో మనకు కలిగినటువంటి ప్రతి అవసరాన్ని కూడా సమయానుకూలంగా తన చిత్తానుసారముగా ఆయన జ్ఞాపకము చేసుకొని మన అవసరాలను తీర్చేటువంటి మంచి కాపరిగా ఆయన ఉంటూ ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కూడా ఆయనను ఆరాధించవలసిన వారమై ఉంటున్నాం ప్రియులారా. 32వ కీర్తన మొదటి వచనంలో చూసినట్లయితే, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అంటూ ఉన్నాడు. వాస్తవానికి మానవుని యొక్క పోకడ గమనించినట్లయితే పాపముతో ఎలా వ్యవహరించాలో తెలియనటువంటి దుస్థితిలో మానవుడు మిగిలిపోయి ఉంటున్నాడు. ఆ పాపాన్ని ఎలా రూపుమాపుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో మానవుడు మిగిలిపోయి ఉంటున్నాడు. కానీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆయన చిందించినటువంటి అమూల్యమైన రక్తము చేత, ఆఖరి బిందు వరకు ఆయన చిందించినటువంటి ఆ అమూల్యమైన రక్తము చేత ప్రతి మానవుని యొక్క ప్రతి పాపము కూడా ఆ సిలువలో రూపుమాపబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనంతట మనముగా వ్యవహరించలేనటువంటి ఆ పాపాన్ని, మనంతట మనముగా రూపుమాపుకోలేటువంటి ఆ పాపాన్ని పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చిందించినటువంటి ఆ రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ అనుగ్రహించి ఉంటున్నాడు అనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేసుకొని, ఆయన చేసిన ఆ కార్యాన్ని మన జీవితాలలో జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాల సమయంలో ఆయనను స్తుతించబద్ధులమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. 57వ కీర్తన మొదటి వచనంలో ఈ రీతిగా రాయబడుతూ ఉంటుంది. 57వ కీర్తన మొదటి వచనంలో, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను అంటూ ఉన్నాడు. అంటే మనకు కలిగేటువంటి ప్రతి శ్రమ నుంచి, ప్రతి అపాయము నుంచి, ప్రతి కష్టము నుంచి ఆయన విడిపించగలిగినటువంటి దేవుడు అనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేసుకుని మనము ఆయనను ఆరాధించవలసిన వారమై ఉంటున్నాం ప్రియులారా. అన్ని చోట్ల, అన్ని వేళలా, అన్ని పరిస్థితుల్లో కూడా మనకు చాలినటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. మనం వెళ్ళేటువంటి పరిస్థితి మనకి అర్థం కాకపోవచ్చు, కానీ దానిని అనుమతించినటువంటి దేవుడు దానిని నియంత్రిస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకొని, ఆయన తప్పకుండా మనకు సహాయము చేసేటువంటి దేవుడు అని జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతించవలసిన వారమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. 71వ కీర్తన 9వ వచనంలో కీర్తనాకారుడు ఈ రీతిగా అంటూ ఉన్నాడు. 71వ కీర్తన 9వ వచనంలో, వృద్ధాప్యమందు నన్ను విడనాడకము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకము అని చెప్పి దేవుని దగ్గర మొరపెడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే వృద్ధాప్యములో కూడా ఆయన తోడై ఉండి తన కృపను అనుగ్రహించినందుకు ఆయనను మనము స్తుతించవలసిన వారమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 3 నుంచి 4 వచనాల్లో ఈ రీతిగా వాగ్దానము దయచేయబడుతూ ఉంటుంది. యెషయా గ్రంథం 46వ అధ్యాయము 3 నుంచి 4 వచనాల్లో ఈ రీతిగా వ్రాయబడుతూ ఉంటుంది ప్రియులారా. యాకోబు ఇంటి వారలారా, ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారలారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారిలారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకొనిన వారలారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని చెప్పి అక్కడ వాగ్దానము దయచేయబడుతుంటుంది ప్రియులారా. కాబట్టి వృద్ధాప్యం వల్ల కలిగినటువంటి బలహీనతను బట్టి మనము దిగులు పడవలసిన అవసరం లేదు. మరి ఏ విధంగా కూడా మనము బాధపడవలసిన అవసరం లేదు, కృంగిపోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి వాగ్దానాల్ని మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. ఆయన స్వహస్తాలతో మనల్ని నిర్మించాడు, ఆయన అరచేతులలో మనల్ని చిక్కుకున్నాడు. ముదిమి వచ్చు వరకు, తల వెంట్రుకలు నెరయు వరకు కూడా ఆయన మనల్ని చంకను ఎత్తి పట్టుకొని ఆయన మనల్ని కాపాడి భద్రపరిచేటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మనకు కలిగినటువంటి ఏ యొక్క బలహీనతను బట్టి కానీ, వృద్ధాప్యం వల్ల వచ్చినటువంటి ఆ బలహీనతను బట్టి కానీ నీవు నేను కూడా అధైర్యపడవలసిన వారముగా కాకుండా దేవుని యొక్క వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుని దేవుని మీద మనము సంపూర్ణముగా ఆధారపడి జీవించినట్లయితే దేవునిని స్తుతించడానికి అవకాశం ఉంటున్నట్లుగా ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కూడా జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాం. ఆ తరువాత 119వ కీర్తన 105వ వచనంలో చూసినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవలకు వెలుగునై ఉన్నది అంటూ ఉన్నాడు. కాబట్టి మన అనుదిన జీవితములో ఈ లోకయాత్రలో మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు ఏ విషయములో ఏ నిర్ణయం తీసుకోవాలో మనకి పాలుపోనప్పుడు మన వెనుక నుండి ఒక స్వరం మనకి వినబడుతూ ఉంటుంది. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని చెప్పి ఒక స్వరం మనకి వినబడుతూ ఉంటుంది. కాబట్టి అనుదినము కూడా మన జీవితాలను చక్కబరిచేటువంటి వాక్యాన్ని మనకి అనుగ్రహించినందుకు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మనకి అనుగ్రహించినందుకు, మరి ముఖ్యంగా ఆయన మన జీవితాలలో చేసినటువంటి ప్రతి ఒక్క ఆశ్చర్య కార్యాన్ని జ్ఞాపకం చేసుకుని, ప్రతి ఒక్క పరాక్రమ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుని, ఆయన యొక్క గుణలక్షణాలను జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాల సమయంలో మనము దేవునిని స్తుతించవలసిన వారమై ఉంటున్నాం ప్రియులారా. ఆ తర్వాత మూడవదిగా ఆలోచన చేసినట్లయితే 3 నుంచి 5 వచనాల్లో యెహోవా దేవునిని ఏ రీతిగా స్తుతించాలో అక్కడ రాయబడుతూ ఉంటుంది ప్రియులారా. పాత నిబంధనలో వ్రాయబడినట్లుగా బూరధ్వనితో, స్వరమండలముతో, తంబురతో, తంతి వాద్యములతో, మ్రోగు తాళములతో, గంభీర ధ్వనిగల తాళములతో, ఇవన్నీ కూడా పాత నిబంధన కాలములో ఉన్నటువంటి వాయిద్యాలు. అయితే పాత నిబంధన కాలములో, దావీదు కాలములో ఉన్నటువంటి ఈ వాయిద్యాలతో యెహోవాను స్తుతించుడి అని చెప్పి వ్రాయబడుతూ ఉంటుంది. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము చేత కడగబడినటువంటి నీవు నేను కూడా నూతన నిబంధనలో ఉంటూ ఉన్నాం. కాబట్టి నూతన నిబంధనలో ఉన్నటువంటి విశ్వాసులు ఏ రీతిగా ఆయనను ఆరాధించాలి అని గనక ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడుతూ ఉంటుంది. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని చెప్పి వ్రాయబడుతూ ఉంటుంది. కాబట్టి మనం దేవుని యొక్క మందిరములో చేరినటువంటి నీవు నేను కూడా ఆత్మతోనూ సత్యముతోనూ దేవునిని ఆరాధించవలసిన వారమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. ఎటువంటి కపటము లేనటువంటి హృదయాన్ని దేవునికి అప్పజెప్పవలసిన వారమై ఉంటున్నాం. యథార్థవంతులముగా దేవునిని ఆరాధించవలసిన వారమై ఉంటున్నాం అటువంటి సత్యాన్ని దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు ప్రియులారా. చివరిగా ఆలోచన చేసినట్లయితే ప్రభువుని ఎవరు స్తుతించాలి అని గనక ఆలోచన చేసినట్లయితే 6వ వచనంలో సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక అంటూ ఉన్నాడు. సకల ప్రాణులు అంటే ప్రాణము ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవి కూడా, ఈ సృష్టిలో సృష్టించబడినటువంటి ప్రతి ఒక్క ప్రాణము ఉన్నటువంటి ప్రతి జీవి కూడా ఆయనను స్తుతించవలసిన వారమై ఉంటున్నాం. విచారకరమైనటువంటి విషయం ఏంటంటే ఆ దేవుడు తన స్వహస్తాలతో చేసినటువంటి మానవుడు తప్ప ఈ సృష్టిలో సృష్టించబడినటువంటి ప్రతి ఒక్క జీవి కూడా దేవునిని స్తుతిస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే అలనాడు మొదటి ఆదాము ఆజ్ఞాతిక్రమం చేసిన దానిని బట్టి మరి దేవునికి దూరం అయిపోయి ఉంటున్నాడు. ఈనాటికి కూడా ఆ మానవుడు దేవునికి దూరముగానే జీవిస్తూ ఉంటున్నాడు. అయితే మనము ఆలోచన చేసినట్లయితే సకల ప్రాణులు కూడా అంటే సజీవముగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సజీవుడైనటువంటి దేవునిని ఆరాధించవలసిన వారమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. భౌతికంగా సజీవులైనటువంటి ఆయన వారు మాత్రమే కాక ఆధ్యాత్మికంగా సజీవులైనటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా దేవుడిని ఆరాధించవలసిన వారమై ఉంటున్నాం. ఆధ్యాత్మికంగా సజీవులు అంటే మన వాస్తవానికి మన పాపము చేత, అపరాధముల చేత మన ఆత్మ చనిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు కరుణించి మన ఆత్మకు జీవాన్ని అనుగ్రహించాడు. ఆ జీవము కలిగినటువంటి ఆత్మను కలిగిన ప్రతి ఒక్కరము కూడా దేవునిని ఆరాధించవలసిన వారమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. పెదవులతో కాదు కానీ హృదయం అంతటితో కూడా ఆయనను ఆరాధించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. 103వ కీర్తన మొదటి 2 వచనాలు కనుక మనం చూసినట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని చెప్తూ ఉంటున్నాడు. హృదయాంతరంగాలన్నిటినీ కూడా ఆయనకు సమర్పించి ఆయనను స్తుతించవలసిన వారమై ఉంటున్నాం. వాస్తవానికి ప్రతి ఒక్క విశ్వాసి కూడా వ్యక్తిగతంగాను ఆయనను ఆరాధించాలి. అదే రీతిగా సామూహికంగా కూడా, అంటే సంఘపక్షంగా సంఘముగా చేరినటువంటి విశ్వాసులందరూ కూడా ఆయనను ఆరాధించాలి. ఏదో అలవాటు ప్రకారం చేసేటువంటి ఆరాధన కాదు, కానీ జీవము కలిగినటువంటి హృదయముతో ఆయన జీవము కలిగినటువంటి దేవునిని ఆరాధించవలసిన వారమై ఉంటున్నాం ప్రియులారా. రక్షించబడినటువంటి వారి ఆరాధనను మాత్రమే దేవుడు అంగీకరిస్తాడు తప్ప పాప క్షమాపణ అనుభవం లేనటువంటి వారి ఆరాధన కానీ, రక్షణ అనుభవము లేనటువంటి వారి ఆరాధన కానీ దేవుడు ఆఘ్రాణించడు అనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేసుకొని మన హృదయాలని దేవుని వైపు ఎత్తిపట్టుకొని దేవునితో సరైనటువంటి సంబంధము సహవాసము కలిగినటువంటి వారమై దేవునిని స్తుతించవలసిన వారమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. రక్షణ నిశ్చయత పొందినటువంటి ప్రతి ఒక్కరము కూడా, పాప క్షమాపణ పొందాము అనేటువంటి నిశ్చయత పొందిన ప్రతి ఒక్కరూ కూడా దేవునిని ఆరాధించవలసిన వారమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. ఈ లోకములో బహు ప్రమాదకరమైనది, బహు విషాదకరమైనటువంటిది పాపము. అయితే ఆ పాపము నుంచి విడిపించబడినటువంటి నీవు నేను కూడా, సజీవుడైనటువంటి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నీవు నేను ఆయనను ఆరాధించవలసిన వారమై ఉంటూ ఉన్నాం ప్రియులారా. అయితే ఆరాధన అంటే ఏంటి, అసలు నిజమైనటువంటి ఆరాధన ఏంటి అని అంటే ఒక విషయాన్ని మీకు చెప్తూ ఉంటున్నాను. అమెరికాలో ఉన్నటువంటి మాజీ అధ్యక్షుడు అబ్రహాం లింకన్ గారు చాలా బిజీగా అమెరికా దేశాన్ని పరిపాలిస్తూ ఉంటుండగా ఒక వృద్ధురాలు ఆయనను కలవాలి అని చెప్పి ఆయనను విన్నవించుకుంటే ఆయన అనుమతించారు. అయితే ఆమెకి ఎటువంటి సహాయము అవసరం లేకపోయినా కూడా ఆయనను కలవాలి అని చెప్పి నిర్ణయించుకుని ఆయనను కలిసింది. అయితే ఆయన అంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆ వృద్ధురాలికి అపాయింట్మెంట్ ఇచ్చాడు, పలానా రోజున పలానా టైంలో వచ్చి నన్ను కలవండి అని చెప్పి. అయితే ఆ వృద్ధురాలిని చూసి సాధారణంగా లోపలికి ఆహ్వానించి అబ్రహాం లింకన్ గారు అడిగారు కదా, నీకేమైనా సహాయం కావాలా, నా నుంచి నువ్వేమైనా ఆశిస్తున్నావా అని చెప్పి ఆ వృద్ధురాలిని అడిగినప్పుడు ఆమె అన్నది కదా, మీ నుంచి నాకు ఎటువంటి సహాయం అవసరం లేదు, మీ నుంచి నేను ఏమీ ఆశించట్లేదు, కానీ మీకు ఇష్టమైన ఒక వంటను చేసుకుని తీసుకుని వచ్చానని చెప్పి ఆ యొక్క అబ్రహాం లింకన్ గారి చేతిలో పెట్టినప్పుడు ఆయన కన్నీళ్ల పర్యంతమై, ఇంతవరకు నా జీవితంలో అనేక మంది క్లయింట్స్ని లేక ప్రజల్ని నేను కలిశాను, కానీ ఈ రీతిగా నన్ను ఆదరించిన వారు కానీ, ఈ రీతిగా నాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వారు కానీ ఎవరూ లేరు, తిరిగి ఏమీ ఆశించకుండా అని చెప్పి ఆ యొక్క వృద్ధురాల్ని ప్రశంసించినట్లుగా, ఎంతగానో thanks చెప్పినట్లుగా ఆ యొక్క వ్రాయబడుతూ ఉంటుంది. ఆ రీతిగా ఉండాలి మనము చేసేటువంటి ఆరాధన కూడా. దేవుని నుంచి మనము తిరిగి ఏమీ ఆశించకుండా, తిరిగి ప్రతిఫలముగా ఆయన నుంచి ఏమీ కోరుకోకుండా మన హృదయాంతరంగాల్లోంచి ఆయనకు సమర్పించేది నిజమైనటువంటి ఆరాధన, ఆయనకు అర్పించేటువంటి నిజమైనటువంటి బహుమతి ప్రియులారా. కాబట్టి అటువంటి నిజమైనటువంటి ఆరాధనను చేద్దాం. వాస్తవానికి ఆరాధన చేయండి లేకపోతే స్తుతించండి అని చెప్పినప్పుడు కొంతమంది ప్రార్థన చేస్తారు. అంటే అది కావాలి నా జీవితంలో, ఇది కావాలి అని చెప్పి దేవునిని అడుగుతూ ఉంటారు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని మందిరంలో చేరినటువంటి నీవు నేను కూడా యథార్థమైనటువంటి హృదయముతో మరి ఏమి ఆయన నుంచి ఏమి ఆశించకుండా, ఎందుకంటే ఆయన మనకి ఏదైతే ఇవ్వాలి అనుకున్నాడో ఆ నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. ఆయన ప్రాణాన్నే మనం మన కొరకు ధారపోసి ఉంటుండగా ఇంకా మనము ఆయన్ని విసిగిస్తూ ఉంటాం, ఇంకా ఆయన దగ్గర నుంచి ఏదో పొందుకోవాలని చెప్పి ఆశపడుతూ ఉంటాం. కానీ దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు కదా, ఏమీ ఆశించకుండా, తిరిగి ఆయన నుంచి ఏమీ పొందుకోకుండా నీవు నాకు అనుగ్రహించిన రక్షణను బట్టి ఇవే నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ఆరాధన అని చెప్పి ఆయనకు చెల్లించినట్లయితే ఆ నిజమైనటువంటి ఆరాధనను బట్టి ఆయన ఎంతగానో సంతోషించేటువంటి దేవుడు అని జ్ఞాపకం చేసుకుంటూ ఈ యొక్క వాక్య భాగాన్ని ముగిస్తూ ఉంటున్నాం. కాబట్టి అటువంటి నిజమైనటువంటి ఆరాధనను చేద్దాం. అట్టి కృప, అట్టి దీవెన, అట్టి ధన్యత చేరువచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించును గాక.